తర్వాత ఈ వంట పాత్రలు అన్నది మిస్ఇంటర్ప్రిటేషన్. ఏమిటంటే మనం రాత్రి భోజనం చేసిన తర్వాత మొత్తం అంతా ఖాళీ చేయకూడదు. అన్నము, కూరలు ఇవన్నీ ఉంటాయి కదా, మొత్తం అంతా జీరో ఖాళీ చేసి పెట్టకూడదు, ఎంతో కొంత వదిలిపెట్టాలి. అన్నమైనా సరే ఒక పిడికెడు అన్నమైనా తప్పకుండా ఆ గిన్నెలో ఉండాలి, మొత్తం ఊడ్చేసుకొని తినకూడదు. అట్లా మొత్తం ఊడ్చేసి టోటల్ ఖాళీగా పెడితే అది అరిష్టం. తిన్న తర్వాత అన్నము వడ్డించినటువంటి గిన్నె ఏదైతే ఉంటుందో దాంట్లో తప్పకుండా కొంచెం అన్నం ఉండాలి. కర్రీస్ ఉంటాయి, ఆ కర్రీస్ అవన్నీ కూడా మీరు ఊడ్చేసి తోమేసి పెట్టినా పర్వాలేదు. ఈ అన్నము గిన్నె కూడా మనం తోమి పెట్టవచ్చు, కానీ అన్నము గిన్నెను ఎందులోనైతే అన్నం ఉంటుందో అందులో కొంచెం అన్నం పెట్టేసి అట్లా వదిలేయాలి, నెక్స్ట్ డే తోమాలి. అది ఈ పరిపూర్ణతకి ఇది ఒక చిహ్నంగా ఉంటుంది. అలాగే పూజ గదిలో కూడా మనము తీర్థము, ప్రసాదము ఇవన్నీ పెడతాం. అవి లేకుండా అంటే పొద్దున సాయంత్రం దీపారాధన చేసే పద్ధతి ఉంటుంది.